Hi hello friends, welcome to our channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఉగాది పండుగ రోజు అనమాట వ్లాగ్ అయితే. ఇక్కడైతే ఓలిగల సాంబార్ అయితే చేసినామండి. ఇక్కడైతే నేను కర్రీకి అయితే కూరగాయలన్నీ కూడా కట్ చేస్తాను అనమాట. మా ఆయన అయితే వీడియో తీస్తా అన్నాడు. ఇక్కడ చూడండి, మా బాబు ఇంకా పడుకున్నాడు అనమాట. ఇప్పుడు సెవెన్ థర్టీ అలా అవుతుంది టైము. మా బాబు అయితే ఇంకా పడుకునే ఉన్నాడు. బయటే పడుకున్నాం అనమాట. అసలు ఇంట్లో పడుకోవడానికి కూడా అవ్వదు కదా, అందుకనేసి. ఇక్కడ చూడండి, మా ఆయన అయితే పొద్దు పొద్దున్నే అయితే మామిడాకు అయితే తీసుకొచ్చినాడు అనమాట. ఇంకా ఇక్కడైతే మా ఆయన అయితే మామిడాకులంతా కూడా కడతా అన్నాడు అనమాట. అంతా రెడీ చేసుకుంటా అన్నాడు. మేమైతే సాటర్డే మధ్యాహ్నం అలా వచ్చినామండి బయలుదేరేసేది. ఇంకా వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ఇదే అనమాట మా విలేజ్లో హౌస్ అయితే, మా మా ఇల్లు అయితే. ఇక్కడ చూడండి, వేప పూత అనమాట ఇది. దీంట్లోకైతే బెల్లం వేసి తింటామన్నమాట. ఇక్కడైతే నేను కర్రీకి అయితే ఇవి బఠానీలు అయితే నానబెట్టేసి ఉంటే అవి కూడా ఉడికించే ఉడికించేదానికైతే నేను పెట్టేసుకున్నాను. ఇవైతే నైట్ అంతా కూడా నానబెట్టలేదండి, మర్చిపోయినామన్నమాట.
ನನ್ನ ಹಂಗೆ ಎಬ್ರಿಸಿಲ್ಲ ನಂಗೆ ಮನೆ ಕಡೆ.
ఇక్కడైతే మా ఆయన వాళ్ళ పెద్దమ్మ అనమాట, పెద్దనాన్న వాళ్ళ భార్య అనమాట, పెద్ద పెద్దమ్మ అవుతుంది. ఇక్కడ చూడండి, మా ఆయన అయితే ఇంకా ఆయిల్ పూసుకుంటా అన్నాడు అనమాట, ఆముదం నూనె.
ನೀನ್ ಬಳ್ಕೊಂತೀಯಾ? ಕಣ್ಣಕ್ಕೆಲ್ಲ ಹೋಗೈತಲ್ಲ ಕುಂಕುಮ.
ఇంకా బాయ్స్ అంతా కూడా అంతా పట్టించుకుంటారు కదండి, అలాగే మా బాబు అలాగే మా ఆయన అంతా కూడా పూసుకుంటున్నారు ఒళ్ళంతా కూడాను. ఇంకా స్నానం కూడా నీళ్లు పెట్టేసినాం అనమాట. అందరూ కూడా స్నానాలు చేస్తున్నారు.
ಅಲ್ಲಿ ಆಡ್ತಾ ನೀನು ಒಯ್ಕ ಹಂಗೆ.
ఇక్కడ చూడండి, అంతా కూడా బాగా రెడీ చేసినామన్నమాట. కట్టేసినాడు మా ఆయన అయితే. వీళ్ళు చూడండి, వా పాప బ్రష్ చేస్తుంటే ఆ బ్రష్ వీడికి కావాలంట. ఇక్కడైతే సాంబార్ కూడా రెడీ అయ్యిందనమాట. ఓలిగల చారు బాగుంటుంది కదండి, నాకైతే చాలా ఇష్టం అండి ఇదైతే. మీరేమేమి చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. పండగ రోజు అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో. ఇదైతే పూర్ణం అనమాట, ఇవి కుడాలు చే చేసేదానికి అనమాట. ఇక్కడైతే కర్రీకి అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను నేనైతే. ఇది కుడాలు చేయడానికైతే మైదా పిండిని అయితే కలిపేసి పెట్టుకున్నాం అనమాట.
ఇక్కడ చూడండి, మా బాబు అయితే రెడీ అయిపోయినాడు, ఆడుతా అన్నాడు.
ಬಂಗಾರಿ ಪಾಪ.
ఎంత క్యూట్గా ఆడుతున్నాడు అసలు. ఇక్కడైతే నేను కూడా శారీ కట్టుకునేసి రెడీ అయ్యాను అనమాట. స్నానం చేసి వచ్చేసినాను. ఇంకా ఇప్పుడైతే మా బాబుకి అంతా కూడా ఫస్ట్ స్నానం చేసి రెడీ చేసిన తర్వాత అయితే నేను స్నానానికి వెళ్ళాను అనమాట.
ನೋಡಪ್ಪ ಬಂಗಾರಿ, ಇಲ್ಲಿ ನೋಡು.
మళ్ళీ మేము ముందు రెడీ అయితే వాళ్ళతో ప వాళ్ళ పనులు చేసేదానికి సరిపోతుందన్నమాట.
ಏಯ್.
రెడీ చేయడం రెడీ అవ్వడానికి కూడా అవ్వదు మాకైతే. ఇక్కడైతే మేము ప్రతి ఇయర్ కూడా ఉగాది పండుగ రోజు పూజ చేస్తారనమాట ఇక్కడ వాళ్ళ ఇంటి దేవుళ్ళకైతే. ఇంకా దానికంతా కూడా రెడీ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మా ఇంటి ముందు చూడండి ఇట్లా ఉందన్నమాట. మీకు ఎప్పుడైనా హోమ్ టూర్ చేసి చూపిస్తానులేండి. ఇది ఇంకా హాల్ అనమాట. ఇలా ఉంటుంది మా.
ఇంకా ఇక్కడైతే కుడాలని కూడా చేస్తా అన్నారనమాట. నేనైతే రెడీ అవుతున్నాను శారీ కట్టుకునేసి. ఇంకా మా సైడ్ అయితే ఇలాగే అనమాట, ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. మీ సైడ్ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇక్కడైతే పూజ అన్నీ కూడా చేసేసారనమాట మా ఆయన అయితే. మా ఇంట్లో అయితే మగవాళ్ళే చేయరనమాట పూజ అయితే. ఇక్కడ చూడండి అన్నీ కూడా రెడీ చేసి బాగా పూజ చేశారు మా ఆయన అయితే.
ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఇక్కడ ప్రతి ఇయర్ పూజ చేస్తారని చెప్పినాం కదండి ఇంటి దేవుడికైతే. ఇక్కడైతే జరుగుతుంది, అందరు కూడా వచ్చినారు. అంటే వీళ్ళంతా కూడా మా అన్న తమ్ముడు అనమాట. వాళ్ళంతా కూడా మా ఆయన వాళ్ళ నాన్న వాళ్ళ అన్న తమ్ముడు వాళ్ళ అనమాట. అందరు కూడా ఫ్యామిలీనే. అందరు కూడా ఒకే దగ్గరకు వచ్చేసి ఇలా పూజ చేస్తారనమాట ప్రతి ఇయర్ కూడాను. అలాగే చేస్తా అన్నారు చూడండి. అలా పెట్టేసి కొన్ని బొరుగులు అయితే పెడతారనమాట. బొరుగులు, బెల్లము, అలాగే ఇంకేమైనా ఫ్రూట్స్ వేసేసి కలిపేసి అక్కడ పెడతారనమాట. పెట్టేసి చుట్టూ తిరిగేసి అది తీసుకుని తింటారనమాట. ఇక్కడ చూడండి, అలాగనే ఒక త్రీ టైమ్స్ పెట్టేసి తిరుగుతారనమాట. ఆడవాళ్ళు ఏమి ఇన్వాల్వ్ అవ్వరు దాంట్లోకైతే, మగవాళ్ళే చేసుకుంటారనమాట. తిరుగుతారు ఇంట్లో వాళ్ళంతా కూడాను. ఎప్పుడు ఎవరైతే మగవాళ్ళు ఉంటారో వాళ్ళంతా కూడా ఇలా తిరుగుతారనమాట చుట్టూ కూడాను.
ఇప్పుడు చూడండి పెడతాన్నారు అక్కడ బొరుగులు, అలాగే బెల్లం, కొబ్బరి ముక్కలు, ఏమైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ వేస్తారనమాట దాంట్లోకి అయితే. మా సైడ్ అయితే ఇలా చేసుకుంటారండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మీకు కొంచెం వింతగా అనిపించచ్చు, ఇదేంటి ఇలా చేస్తున్నారు అనేసి.
ಯಾಗಪ್ಪ ಇಲ್ಲೋಡಪ್ಪ, ಇಲ್ಲೋಡ ಬಂಗಾರ, ಇಲ್ಲೋಡಪ್ಪ.
ఈరోజైతే నా బ్యాడ్ లక్ ఏంటి అంటే నేను ఆర్డర్ చేసుకున్నది డ్రెస్ అయితే రాలేదండి. వస్తుంది అనుకున్నాను పండక్కి ముందుగానే, రాలేదన్నమాట. ఇంకా నా శ్రీమంతం చీరనైతే కట్టేసుకున్నాను.
ನೀನು.
ఇక్కడ చూడండి, ఇలాగ ఏవైనా దేవుడు పూజలు చేసేటప్పుడైతే ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పాత పాటలు అయితే పాడతారనమాట. ఇక్కడ పాడుతున్నారు, నేనైతే యాడ్ చేయలేదు, చూడొచ్చు మీరు. బాగుంటాయన్నమాట పాత పాటలు అయితే. ఒక ముగ్గురు నలుగురు అలా కలుసుకొని అయితే కూర్చొనేసి పాటలు పాడతారనమాట. అలాగా ఇద్దరు పాడుతున్నారు.
ఇక్కడైతే మధ్యాహ్నం పూజ అయిన తర్వాత అయితే అందరు కూడా పడుకున్నారు అనమాట, ఫ్యాన్ వేసుకొని అయితే బాగా. ఇంకా సాయంత్రం అయితే మా ఆయన మా ఆయన వాళ్ళ నాన్నగారికి అయితే పూజ చేస్తారనమాట చనిపోయిన వాళ్ళకైతే పండుగ రోజు అయితే. అలాగనేసి మేము సమాధి దగ్గరికి అయితే వచ్చినామన్నమాట, పొలం దగ్గరికి. చూడొచ్చు మీరు ఎంత బాగుందో వ్యూ కూడా.
ಚೆನ್ನಾಗಿ ನೋಡಿ.
పూజ చేసుకొని అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఒక మామిడి చెట్టు కనపడింది అనమాట, వేణిస్తే అయితే.
ఏ ఇక్కడ దొడ్డవేదబ్బా,
అందుకనేసి ఇది మా వాళ్ళదే అనమాట. మా ఆయన అయితే పీక్కుంటా అన్నాడైతే. బాగున్నాయన్నమాట, ఏం పుల్లగా ఏం లేకుండే.
ఇల్లేదబ్బా.
చూడండి ఎన్ని చెట్లు ఎన్ని కాసిందో ఈ చెట్టుకైతే. మేమైతే ఒక ఆరు పీక్కున్నాం అనమాట.
ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానమాట. ఇదే అనమాట మా ఉగాది సెలబ్రేషన్ బ్లాగ్ అయితే. నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను. Bye friends, bye.